ఉగ్రవాదులకు అండగా నిలుస్తున్న pakistan చర్యలను భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతుంది. ఆపరేషన్ సింధూర్తో ముష్కర స్థావరాలపై దాడి చేయడాన్ని జీర్ణించుకోలేని పాక్ గురువారం రాత్రి దుస్సాహసానికి పాల్పడింది. జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లలో పలు సరిహద్దులలో భారత సైనిక స్థావరాలపై క్షిపణులు, డ్రోన్లతో దాడికి ప్రయత్నించగా భారత సైన్యం సమర్థవంతంగా అడ్డుకుంది. పఠాన్కోట్లో 2 పాక్ యుద్ధ విమానాలు, జైసల్మేర్లలో ఒక జెట్ను కూల్చివేశారు. ఒక పైలట్ను సైన్యం అదుపులోకి తీసుకుంది. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న దాయాది pakistan భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టి ముష్కర స్థావరాలపై దాడి చేయడాన్ని జీర్ణించుకోలేకపోతుంది. దీంతో గురువారం రాత్రి మరోసారి దుస్సాహసానికి పాల్పడింది. కవ్వింపులకు పాల్పడుతూ క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలను భారత్పైకి ప్రయోగించింది. సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపై దాడికి ప్రయత్నించింది. జమ్మూ ఎయిర్పోర్ట్ సరిహద్దులలోని పలు సైనిక కేంద్రాలను టార్గెట్ చేసుకుని పాక్ చేసిన కుట్రలను భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఈ క్రమంలో సరిహద్దుల్లో భారత సైన్యానికి pakistan కు చెందిన పైలట్ పట్టుబడ్డాడు. పఠాన్ కోట్ సెక్టార్లో పాక్కు చెందిన 2 యుద్ధ విమానాలను గురువారం రాత్రి సైన్యం కూల్చివేసింది. రాజస్థాన్లోని జైసల్మేర్లోనూ మరో పాక్ జెట్ కూలింది. ఇందులో అమెరికా తయారీ F-16 fighter jet కూడా ఉంది. ఇక ఆ యుద్ధ విమానంలోని పైలట్ భారత్ భూభాగంలో దిగడంతో అతన్ని సైన్యం అదుపులోకి తీసుకుంది. జలంధర్లో పాక్ డ్రోన్లను భారత రక్షణ వ్యవస్థ సమర్థవంతంగా తిప్పికొట్టింది. జమ్మూ ఎయిర్పోర్ట్ సహా సరిహద్దుల్లోని రాజస్థాన్, పంజాబ్, గుజరాత్ సహా పలు రాష్ట్రాలను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లు, క్షిపణులు, ఫైటర్ జెట్లతో దాడులకు దిగడంతో వెంటనే స్పందించిన భారత్ డిఫెన్స్ సిస్టమ్ ఎక్కడికక్కడ వాటిని అడ్డుకుంది. ఈ క్రమంలో pakistan కు చెందిన మిసైళ్లను, డ్రోన్లను కూల్చివేసింది. జలంధర్లో పాక్ డ్రోన్లు ధ్వంసం చేసింది. 35 నిమిషాల పాటు పాక్ డ్రోన్లు, మిసైళ్లను తత్తునీయం చేసింది. ఇదే సమయంలో pakistan కు చెందిన సర్ధోరా, ఫైలాసాబాద్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను ధ్వంసం చేసినట్లు భారత్ ప్రకటించింది. ఉగ్రవాదులపై దాడులకు మాత్రమే ఉపయోగించాల్సిన అమెరికాకు చెందిన F-16 యుద్ధ విమానాలను భారత్పై దాడికి వినియోగించి పాక్ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. మరి దీనిపై అగ్రరాజ్యం ఎలా స్పందిస్తుందో చూడాలి. 2019 పుల్వామా దాడి తర్వాత ఇరు దేశాల మధ్య చోటు చేసుకున్న ఉద్రిక్తతల సమయంలోనూ పాక్ F-16 యుద్ధ విమానాలతో భారత్పై దాడికి ప్రయత్నించడం గమనార్హం. ఇక భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలు తీవ్రమవుతున్న నేపథ్యంలో అమెరికా స్పందించింది. ఆ దేశ విదేశాంగ మంత్రి మార్కో రూబియో భారత విదేశాంగ మంత్రి జైశంకర్తో ఫోన్లో మాట్లాడారు. అదే సమయంలో pakistan ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్కు కూడా మార్కో రూబియో ఫోన్ చేశారు. తక్షణమే రెండు దేశాలు ఉద్రిక్తతలను ఆపేయాలని హితవు పలికారు. ఇరు దేశాల మధ్య ప్రత్యక్ష చర్చలకు అమెరికా మద్దతిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.